బ్యాచ్ ఇంకొకటి ఇంకా దరిద్రం ఏంటంటే నాకు కొట్టిన కొబ్బరికాయలు ఏమైనా మిగిలిపోయేమో తీసుకెళ్లి పచ్చడి చేసుకుందాం అనే బ్యాచ్ ఒకటి ఇవన్నీ చూస్తూ తొమ్మిది రాత్రులు గడిపాక సరేలే సాయంత్రం అనిపిస్తారులే కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటే అప్పుడు మొదలవుతాదిరా నా నిమజ్జనం వ్యాన్ ముందు నైంటి వేసి నాగిని డాన్స్ చేస్తారు అంటే నాకు అర్థం కాదు తొమ్మిది రోజులు వాళ్ళతో కలిసి నన్ను కూడా వాళ్ళ ఉన్నా ట్రీట్ చేస్తారా ఏంటి అబ్బా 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 మునిగినంత వరకు మనశ్శాంతి ఉండదు బాబు నాకు అంటే ఆ మాత్రం హడావిడి లేకపోతే నీ గొప్పతనం పది మందికి ఎలా తెలుసు స్వామి ఇవన్నీ నీ గొప్పలా ఉన్నాయారా ఇప్పుడు వంద రెండు వందల అడుగులు నా విగ్రహాన్ని తయారు చేస్తారు నేను స్టడీగా నించుంటున్నాను కాబట్టి నాతో సెల్ఫీలు దిగుతున్నారు అదే నేను రింగ్ రోడ్ లో నడిచాను అనుకో పరిస్థితి చూడు మహేష్ పిడికిడంత పసుపు ముద్దలో నేను నేనున్నానని భావించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకో చాలు ప్రతి సంవత్సరం పెరగాల్సిందే నా విగ్రహాల యొక్క పొడవు కాదు మానవుని యొక్క బుద్ధి నన్ను నమ్మి ముందడు గేయు నిన్ను నమ్మిన వారిని వెనకడ వేయకుండా చూడు జై బోలో గణేష్ కి జై